బనానాకి వీటన్నిటికీ కూడా
ఉన్నట్టు ఉందా సార్? అందుగురించి మనం లిస్టులు రాసిన వెంటనే వీళ్ళు అమౌంట్లు వీళ్ళు అకౌంట్లోకి వేస్తాం సార్.
ప్యాడీ బజార్ బ్లాక్ గ్రౌండ్ చాలా స్పీడ్గా మీకు ఈ నష్టపరిహారం అందిస్తాం. మీరు ఖచ్చితంగా అధికారులకు కూడా సహాయ సహకారాలు అందించండి.
ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు మన రైతులందరూ ఏదైనా డౌట్ ఉంటే అడగండి మీరు.
సరే, ఎప్పటి నుంచో మాకు ఒక బాగా మాకు రైతుల ద్వారా ఎప్పటి నుంచో సమస్య ఏంటంటే మన పరింపూడిలోనే మార్కెట్ యార్డ్ ఉందండి.
మీకు ఏదైనా డౌట్ ఉందా?
వేస్ట్గా తుప్పులు గట్ట అన్నీ ఉండండి. మేము గత 10 సంవత్సరాల నుంచి కళ్ళాల కింద అడుగుతున్నామండి. కళ్ళాల కింద తయారు చేస్తానండి. మేము ఈ పంటనే మేము మిల్లర్స్కే సురక్షితం అక్కడ మిల్లర్కే తోలడానికి ఆరబెట్టడానికి మాకు అనువైన ప్లేస్ ఎక్కడా లేదండి. అదే మన మార్కెట్ యార్డ్లో మీరు కళ్ళాల కింద ప్రిపేర్ చేస్తేనండి మాకు గవర్నమెంట్ నుంచి ఉందండి మార్కెట్ యార్డ్
ప్లేస్ ఉందా అక్కడ?
నిన్న మనం మీటింగ్ పెట్టాలనుకున్నాం కదండి,
చేస్తే గతంలో
అవును.
అదే ఉందండి.
గత ప్రభుత్వంలోనే గతంలో మన టీడీపీ ప్రభుత్వంలో మాకు టార్బల్స్ ఈ స్పేర్స్ ఇన్ని ఇచ్చేవారు. అలాగే మాకు అక్కడ కళ్ళాలు ఏర్పాటు చేసి మాకు ఈ టార్బల్స్ ఇవన్నీ ఏర్పాటు చేస్తే మేము మాకు పండిన పంటను కూడా మేము అక్కడ ఉందండి సార్.
అంటే అంత ప్లేస్ ఉందా అక్కడ?
అదేనండి, అదే ప్లేస్ అండి.
మనం అటు చూడలేదండి, అటు పైకి ఉందండి.
అదినే ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు గతం నుంచి ఇప్పుడు పాత పరంపూడిలో హాస్టల్ ఉంది కదా సార్, అది మాకు రైతుల కింద ఇప్పుడు అంతమట్టి అది గొడాన్ కింద కూడా మాకు ఏర్పాటు చేస్తే మా పరింపూడి రైతాంగం తరపు నుంచి మీకు చాలా కృతజ్ఞతగా తెలియజేస్తామండి.
ఇప్పుడు మన ఆయనతో మాట్లాడి, మార్కెట్ యార్డ్
మార్కెట్
కమిషనర్
ఆయనతో మాట్లాడి ఈ ఏదైతే ఈ పంటకి ఆరబెట్టుకోవడానికి కానీ
సెక్రటరీ
కానీ అక్కడ ఆరబెట్టుకోవడానికి ఏదైనా వర్షం పెడితే అక్కడ
లేకపోతే
హైట్ లేపాలి సార్.
హైట్ లేపాలి. హైట్ లేపాలంటే ఈ సంవత్సరం అవుతుంది.
ఈ
హైట్ లేపాలి.
కళ్ళాలు కూడా
సంవత్సరం అవుతుంది.
ఈ సంవత్సరం
సిమెంట్ తో తయారు చేయాలండి. మామూలు నేల మీద అయితే మీకు తెలుసుగా వాటర్ అంతా
మామూలుగా అలా పోసుకుంటే
అలా కాదండి,
లేదు, సిమెంట్ అయితే బాగానే ఉంటుంది సార్.
ఎక్కడికంటే అక్కడ నష్టం ఎక్కువ జరుగుతుంది.
అదే హైట్ లేపాలి సార్. అది ఇక్కడ మన
సార్
సిమెంట్ చేసి
పాత పరింపుల్లో
నెక్స్ట్ టైం అన్న ప్రయత్నం చేద్దాం సార్.
ఇంకో షెడ్ ఒకటి శాంక్షన్ చేయించాలి దాంట్లో.
ఇప్పుడు మీరు మీకు ఇప్పుడు అర్జెంటుగా మీరు కావాలంటే
మన పాత పరింపుల్లో హాస్టల్ ఉంది కదా సార్, అది నిరుపయోగంగా ఉంది కదా.
అవునండి,
అక్కడ మన డిపార్ట్మెంట్ అంతా చెప్తారు. అక్కడ ఏదైనా ఉంటే క్లీన్ చేసి అక్కడ ఏమన్నా మీకు ఆరబెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తాం.
పర్మిషన్ ఇస్తారు.
అందాక ఈ ఇబ్బంది లేకుండా మీరు చేసుకోండి. నెక్స్ట్ ఇయర్ మీరు ఇలాంటి ఏమైనా ఉంటే మాకు తెలియజేస్తే దానికి ఏదన్నా ఫండింగ్ కావాలన్నా సరే మా ఫండింగ్ నుంచి తీసి దాన్ని ఎలక్ట్ చేసేస్తాం.
ఓకే ఓకే sir,
మీకు ఇలా టైంలో మీకు ఉపయోగపడుద్ది కదా. షెడ్ వేసి
అదేనండి.
అదేనండి, అదేనండి,
ఓకే సార్.
కింద సిమెంట్ చేస్తే మీకు ఆరబెట్టుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
చేయాలి.
స్టోరేజ్
అదేనండి.
హాస్టల్ కాడ కూడా ఖాళీగా ఉందిగా.
చేసుకోవాలన్నా కూడా.
అది మన బీసీ హాస్టల్ ఉంది కదండి, అది నిరుపయోగంగా ఉంది.
ఇక్కడ హాస్టల్ ఉంది స్వామి, బీసీ హాస్టల్.
గత 5 సంవత్సరాల నుంచి అడుగుతున్నాం ఇక్కడ అండి పాత
ఎక్కడ
పాత
పరింపుల్లో.
పాత
అది చుట్టూరు కాంపౌండ్ వేల కింద కట్టండి, మాకు రైతుల కింద గోడౌన్ కింద
ఏంటది?
హాస్టల్ స్వామి, బీసీ హాస్టల్ స్వామి.
బీసీ హాస్టల్ అండి.
Hostel, BC hostel.
ఇప్పుడు రేపొద్దున ఫర్దర్గా గవర్నమెంట్ దేనికన్నా వాడుకుంటాను అంటే మేము వదిలేస్తాం సార్.
వాడతారండి అది.
అందాక మా రైతుల కింద అది ఏర్పాటు చేస్తే అది కూడా మాకు
అంటే అది ఖాళీగా ఉంటుంది.
హాస్టల్ రన్
సరే,
ఉపయోగంగా ఉందండి.
అవుతుందా?
అందాక మీరు ఈ గ్రౌండ్లో అక్కడ ఖాళీ చేపిస్తారు. నేను దాన్ని ఒకసారి చెక్ చేస్తాను. చెక్ చేసి మీకు ఇస్తాను.
మొక్కజొన్న ఫీడ్ గింజలు మరి ప్యాకెటే కేజీ 900 దొబ్బేస్తున్నారండి మాకు.
ఈ మాకు విత్తనాలు కూడా సార్ నర్సరీకి ఇప్పుడు మేము చాలా నష్టపోయి ఉన్నాము బయట అండి. ఇది వరకు గతంలో
మనకు ఉండవండి,
మనం సబ్సిడీ ఇవ్వటం లేదు సార్.
ప్యాకెట్ 3000 అండి.
ప్యాకెట్.
ఇవ్వట్లేదా?
తమరు ఏదో
మొక్కజొన్న
3000 అండి.
5,000 4,000 అమ్ముతున్నారు.
బయట వాళ్ళకి నచ్చిన రేటు కింద అమ్ముతున్నారండి.
4,000 5,000 అమ్ముతున్నారు సార్.
ఈ వరి కోసిందంతా మళ్ళీ మొక్క.